ఫ్రెండ్స్, నలభై ఎనిమిది గజాల్లో మంచి ప్లానింగ్ తో నిర్మించిన ఈ ఇల్లు సేల్స్ ఉందండి. ఈ హౌస్ మొత్తం కూడా మీకు చూపిస్తాను. హౌస్ ప్లానింగ్, హౌస్ డిజైన్ ఏ విధంగా చేశారు ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తి వరకు చూడండి. ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఎంత ప్రైస్ చెప్తున్నారు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, ముందుగా ఈ హౌస్ ఎలివేషన్ చూడండి. సింపుల్ డిజైన్ లో ఫ్రంట్ ఎలివేషన్ డిజైన్ చేయడం జరిగింది. లోపలికి వెళ్ళి చూద్దాము. వన్ సెంట్ స్థలంలో చాలా నీట్ గా డిజైన్ చేసి ఈ హౌస్ నిర్మాణం జరిగింది. బిల్డింగ్ పైన నెక్స్ట్ ఫ్లోర్ సంబంధించిన పిల్లర్స్ కూడా వేయటం జరిగింది. ఇవన్నీ కూడా మీకు చూపిస్తాను. స్టేర్ కేస్ కిందన టాయిలెట్ ఇచ్చారు. ఎంట్రన్స్ హాల్ ఉంటుందండి. ఎల్ షేప్ లో హాల్ చూడొచ్చు. నలభై ఎనిమిది గజాల్లో చాలా నీట్ గా డిజైన్ చేసి మంచి క్వాలిటీ వర్క్ చేశారు. కిందన టైల్స్ వర్క్ చూడొచ్చు. ఈ హౌస్ టోటల్ ప్లానింగ్ వచ్చేసి L shape hall, single bedroom, kitchen, toilet ఇచ్చారు. టీవీ కబోర్డ్ చూడొచ్చు హాల్లో. ఈ హౌస్ మొత్తం కూడా సీలింగ్ వర్క్ చేపించారు. ఈ హౌస్ కి సంబంధించి four doors, four cupboards, four windows ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ బెడ్రూమ్ చూద్దాము. బెడ్రూమ్ లో single cupboard, two windows, single door వస్తుంది. కిందిన టైల్స్ వర్క్ చేశారు. టాప్ లో సీలింగ్ వర్క్ చేశారు. ఎలక్ట్రికల్ వర్క్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఈ హౌస్ సేల్స్ ఇస్తారు మీకు. ఆల్రెడీ వర్క్ కంప్లీట్ కావస్తుంది. ఈ హౌస్ మొత్తం కూడా యూపీవీసీ విండోస్ సెట్ చేశారు. టూ గ్లాసెస్ వస్తాయి. మస్కిటో మెస్ ఒకటి ఉంటుంది. నెక్స్ట్ పూజ మందిరం చూడొచ్చు ఇక్కడ.
మంచి వాస్తు ప్రకారము ఈ హౌస్ నిర్మాణం జరిగింది. నెక్స్ట్ కిచెన్ రూమ్ చూడొచ్చు. కిచెన్ రూమ్ కి టాప్ లో స్టోర్ చేసుకోవడానికి చిన్న అటక లెక్క ఇవ్వటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ హౌస్ అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పల్లిపాలెం దగ్గరలో ఈ హౌస్ అయితే ఉందండి. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల రూపాయలు చెప్పడం అయితే జరుగుతుంది. ఇంకా ఈ రేట్ ఫిక్స్డ్ కాదండి, ఇంకా తగ్గుతారు. మాట్లాడుకుని ఈ హౌస్ తీసుకోవచ్చు. ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ఇక్కడ మీకు ఫోన్ నెంబర్స్ ఇస్తాను. ఈ నెంబర్స్ మీరు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Double nine one two six double nine five zero four ఈ నెంబర్కి మీరు కాల్ చేసి ఇంకా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, నెక్స్ట్ కిచెన్ చూడండి. ఎల్ షేప్లో కిచెన్ ప్లాట్ఫామ్ సెట్ చేశారు. నెక్స్ట్ కిచెన్ సంబంధించి ఒక విండో, ఒక కబోర్డ్ కూడా ఇవ్వడం జరిగింది. నలభై ఎనిమిది గజాల్లో మంచి ప్లానింగ్తో హౌస్ అండి ఇది. ఈస్ట్ అండ్ నార్త్ కార్నర్లో టూ డోర్స్ ఇచ్చారు. వాస్తు ప్రకారం కూడా హౌస్ చాలా అయితే బాగుంటుంది. నెక్స్ట్ టాయిలెట్ చూద్దాము. చాలా నీట్గా డిజైన్ చేశారు టాయిలెట్ కూడా. టైల్స్ వర్క్స్ దగ్గర నుంచి ప్లేస్ కూడా మనకి చాలా విశాలంగా ఉంది. ఫుల్ టైల్స్ వర్క్ చేపించారు. నెక్స్ట్ మనం పైకి వెళ్ళి చూద్దాము. నెక్స్ట్ ఫ్లోర్ సంబంధించి కూడా టోటల్గా పిల్లర్స్ అన్ని కూడా వేయటం జరిగింది. ఫ్రెండ్స్, ఈ ఒక్క హౌస్నే కాదు, ఇంకా చాలా హౌసెస్ అయితే సేల్స్కి ఉంటాయి. ఇక్కడ మీకు ఇస్తున్న ఫోన్ నెంబర్స్ కాల్ చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా క్లియర్ చేసుకోవచ్చు, ఇంకా హౌస్ అయితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ హౌస్ అడ్రస్ మరొకసారి చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పల్లిపాలెనికి దగ్గరలో ఈ హౌస్ అయితే ఉంది. ఈ హౌస్ ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల రూపాయలు చెప్పడమే జరుగుతుంది. ఈ ప్రైస్ ఫిక్స్డ్ కాదండి, ఇంకా మాట్లాడుకుని తీసుకోవచ్చు. ఇక్కడ ఇస్తున్న ఈ ఫోన్ నెంబర్ కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఇంకా హౌస్ చూసుకుని ప్రైస్ మాట్లాడుకుని తీసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.